Pawan Kalyan పిచ్చి పిచ్చి ప్రలాపనలు మాట్లాడుతా ఉన్నాడు. How dare you to say Pawan Kalyan అలాంటి మాటలు? తెలంగాణ వాళ్ళు గనక నిజంగా ఉదార స్వభావాలు కాకపోతే ఒక్కడన్నా హైదరాబాద్ లో బతకగలుగుతాడా? మీలాంటి సినిమా హీరోలు ఒక్కొక్కడు వచ్చేసి వందల ఎకరాలకు స్టూడియోలు కట్టి, Ramanaidu studio, Annapurna studio, Padmalaya studio, నాచారంలో NT Ramarao గారి స్టూడియో, ఈనాడు రామోజీరావు గారు అయితే దాదాపు ఫిల్మ్ సిటీ మూడు వేల ఎకరాలు పెట్టుకున్నాడు. నీ నీ ఫామ్ హౌస్ ఎక్కడుంది పవన్ కళ్యాణ్? హైదరాబాద్ లో లేదు. ఎక్కడ ఎక్కడ పుట్టావు బిడ్డ నువ్వు? ఎక్కడికి వచ్చి బతుకున్నావు? తెలంగాణ తెలంగాణలో బతుకుంటూ, తెలంగాణ ఉంటూ, తెలంగాణలో వందల కోట్ల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుని తెలంగాణ మీద ఈ విధంగా ఆక్రోశం వెళ్ళగక్కుతావా? అసలు నీ బలం ఏంట్రా బాబు? లాస్ట్ టైం ఎలక్షన్లో పోటీ చేసి రెండు సీట్లలో పోటీ చేసి రెండిట్లో ఓడిపోయారు. నీ బలం ఏందో తెలుసా? సున్నారా భయ్. రెండు సీట్లలో ఓడిపోతారా ఎవడన్నా? రెండు సీట్లలో ఓడిపోతారా ఎవడన్నా? రెండు సీట్లలో ఓడిపోయిన వ్యక్తి ఇలా తెలంగాణ మీద మాట్లాడేంత గొప్పడు నువ్వు. ఉం? బిడ్డ నాలుక కోస్తాం బిడ్డ, పిచ్చి పిచ్చి ప్రలాపాలు మాట్లాడు. ఇటువంటి హౌలాగాన్ని, ఆ, ఇటువంటి సైకోని తీసుకొని ఉప ముఖ్యమంత్రి చేసే చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టాలి. ఏం నాయన ఈయన దొరికిడానికి డిప్యూటీ సీఎం చేస్తాను. లాస్ట్ టైం రెండు సీట్లు ఓడిపోయినాడు. ఏదో జుంపాలు పెట్టుకొని ఇట్లా ఊపుకుంటా ఈడు పెద్ద ఆ, పెద్ద ఒక కమ్యూనిస్ట్ లీడర్ లాగా కూడా పోతాడు, మళ్ళీ రైటిస్ట్ లా బీజేపీలో కాలు పట్టుకుంటాడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.